ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని కాటంవారిపల్లె గ్రామంలో రైల్వే అండర్ పాస్ నిర్మాణం పూర్తిగా చేయకపోవడంతో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ రైల్వే అండర్ పాస్ నుంచి పొట్లపాడుకు వెళ్లే రహదారి తోపాటుగా రైతులు పంట పొలాలను చేరాలంటే ఈ అండర్ పాస్ నుంచే వెళ్లాలి. గ్రామస్తులు అనేకసార్లు రైల్వే అధికారులు, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకుల దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కరించలేదని ఈరోజు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సుల్లో తహశీల్దార్ రజిని కుమారి దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే రైతులతో కలిసి రైల్వే అండర్ పాస్ నిర్మాణం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఉన్నతాధికారులకు నివేదిస్తామని ఈ సందర్భంగా రైతులకు తెలియజేశారు.
లోతు తీయలేదుగా. ఉన్నప్పుడు ఎవరు చేను కాడ వాడు
లెవెల్ మీద వచ్చేసి
లెవెల్గా ఉంది. ఎవరు శాలకి రోడ్లోకి వచ్చి వెళ్ళిపోయేది.
వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆయన చేను కదా, ఇటు పోతాడు, ఈ చేను ఆయన ఇటు పోతాడు, ఆ చేను ఆయన ఇటు పోతాడు. దీని నెంబర్ రైలు కట్టమంటే రైలు కట్టాలి,
ఆడి దాకా వెళ్ళి ఆడి నుంచి ఇటు వెళ్ళిపోయేవాళ్ళు.
రైల్వే ట్రాక్ అమ్మటి డౌన్ చేసి
చాలా పోవడానికి అవకాశం లేదన్నమాట.
నుంచే పాతుంది.
వీళ్ళు వారమైంది పని
అంతేనా?
డబల్ వే పడేలేక రోడ్లో వచ్చింది మేడం.
చేస్తున్నామని పెట్టిపోసారు, ఇంక మళ్ళీ లేరు.
అది డబల్ వే పడేలేక రోడ్లోకి వచ్చింది.
ఎట్లా తిరగాల పొగాకు మిరప.
కానీ అక్కడ ఉన్న పొలాలు అందరూ.